Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి railway, bank job, insurance notification సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆరు వందల ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో అన్ని కేటగిరీల వారికి భారీగా వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు వందల యాభై నాలుగు, ఓబీసీ వాళ్ళకు నూట డెబ్బై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అరవై, ఎస్సీ వాళ్ళకి అరవై మూడు, ఎస్టీ వాళ్ళకి యాభై మూడు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఉండబోతుంది అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నో ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ముప్పై ఒకటి తేదీ వరకు మీరు దరఖాస్తు చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ, స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. అది one lakh seventy seven thousand five hundred rupees ఉంటుంది. దీంతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా insurance medical officer grade two పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా ఆరు వందల ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు వందల యాభై నాలుగు, ఎస్సీ వాళ్ళకి అరవై మూడు, ఎస్టీ వాళ్ళకి యాభై మూడు, ఓబీసీ వాళ్ళకి నూట డెబ్బై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అరవై, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి తొంభై వేకెన్సీస్ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ ఉంటుంది. ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి employment Employees State Insurance Corporation Limited, Ministry of Labour and Employment, Government of India నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా insurance medical officer grade two పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఈ నెల ముప్పై ఒకటి తేదీ వరకు నిర్ణయించడం జరిగింది. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి a candidate must be either citizen of India లేదా subject of Nepal or subject of Bhutan or a Tibetan refugee who came over to India before the first January nineteen sixty two ముందు వచ్చిన వారు కూడా అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థి ఎంబీబీఎస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ నేను కామెంట్ బాక్స్లోను, డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని.